ఆదిత్య ద్వాదశనామ స్తోత్రం. ఏకచక్రో రథో యస్య దివ్యః కనకభూషణః సమే భవతు సుప్రీతః పంచహస్తో దివాకరః. దేవునికి బంగారు ఆభరణముతో కూడిన ఒకే చక్రము గల రథం ఉంది. ఆ 5 చేతులు గల సూర్యుడు నన్ను ఎల్లప్పుడూ ఆనందంగా ఉంచాలని కోరుకుంటున్నాను. ఆదిత్య ప్రథమం నామం ద్వితీయం తు దివాకరః తృతీయం భాస్కరః ప్రోక్తం చతుర్థం తు ప్రభాకరః. ఆదిత్యునికి మొదటి పేరు ఆదిత్య, రెండవ పేరు దివాకరుడు, మూడవ పేరు భాస్కరుడు అని చెబుతారు. నాలుగవ పేరు ప్రభాకరుడు. పంచమం తు సహస్రాంశుః షష్టం చైవ త్రిలోచనః సప్తమం హరిదస్వశ్చ అష్టమం తు విభావసుః. ఐదవది సూర్యుడు, ఆరవది శివుడు, ఏడవది ఇంద్రుడు, ఎనిమిదవది అగ్ని. నవమం దినకృత్ ప్రోక్తం దశమం ద్వాదశాత్మకః ఏకాదశిం త్రయీమూర్తి ద్వాదశం సూర్య ఏవ చ. తొమ్మిదవ రోజుని ముగింపు చెప్పింది. 10వ రోజు 12 రూపాలుగా ఉండి 11వ రోజు 3 రూపాల దేవుడు, 12వ రోజు సూర్యుడు అవుతాడు. ద్వాదశాదిత్య నామాని ప్రాతఃకాలే పఠే నరః దుస్వప్నో నశ్యతి తస్య సర్వదుఃఖం చ నశ్యతి. పగలు లేచినప్పుడు ఆదిత్యుల పేర్లను చదివితే చెడు కలలు పోయి అన్ని కష్టాలు కూడా పరారు అవుతాయి. యః పఠేత్ ప్రాతరుద్ధాయ భక్త్యా స్తోత్రమిదం నరః సౌఖ్యమాయుస్తథారోగ్యం లభతే మోక్షమేవ చ. ఇతి శ్రీ ఆదిత్య ద్వాదశనామ స్తోత్రం. ఉదయాన్నే లేచి భక్తితో ఈ స్తోత్రము చదివేవాడు సుఖము, ఆయుష్షు మరియు ఆరోగ్యము అందుకుంటాడు, మోక్షాన్ని కూడా పొందుతాడు. ఇది శ్రీ ఆదిత్య ద్వాదశనామ స్తోత్రం.